తమ విద్యాసంస్థలో 9వ తరగతి చదువుతున్న విద్యార్థి శివజస్విత్ రెడ్డి మృతి బాధాకరమని కాకతీయ విద్యాసంస్థల డైరెక్టర్ రజనీకాంత్ అన్నారు. ఈ విషయమై వారి తల్లిదండ్రులకు ఆ భగవంతుడు పూర్తి ధైర్యాన్ని ఇవ్వాలని ప్రార్థిస్తూ విద్యార్థి మృతి పట్ల ఆయన సంతాపం తెలియజేశారు. ఈ మేరకు ఆయన విలేకరులతో మాట్లాడుతూ జస్విత్ రెడ్డి మృతి చెందడానికి ఒకరోజు ముందు నుండి ఘటన చోటు చేసుకునే వరకు దినచర్యను సీసీ ఫుటేజ్ ద్వారా విడుదల చేసి విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. జస్విత్ రెడ్డి రోజులాగే తోటి విద్యార్థులతో హుషారుగా ఉన్నాడని, గురువారం ఉదయం అందరితో పాటు ఉదయం 6 గంటలకు నిద్రలేచి అతడు టిఫిన్ చేయడంతో పాటు క్లాసులకు హాజరవడమే కాకుండా వాలీబాల్ ఆడాడని తెలిపారు. అనంతరం తరగతులకు హాజరవడమే కాకుండా అదే రోజు రాత్రి 7:30 స్టడీ అవర్స్ ప్రారంభమయ్యిందని, 7:45 తనతో పాటు బెడ్షీట్ వెంట తీసుకుని వచ్చాడని తెలిపారు. అనంతరం అక్కడి ఉపాధ్యాయుడు ఏమైందని అతన్ని ప్రశ్నించగా చలిగా ఉందని సమాధానం ఇచ్చాడని, వెంటనే మరో ఇద్దరు విద్యార్థులను అతనికి తోడుగా గదికి పంపించడం జరిగిందని తెలిపారు. రాత్రి 11 నుండి 12 గంటల మధ్యలో వాంతి చేసుకోవడంతో తోటి విద్యార్థులు వచ్చి అక్కడే ఉన్న ఉపాధ్యాయుడికి తెలిపారని అన్నారు. అనంతరం వామిడెక్స్ ఎండి ట్యాబ్లెట్తో పాటు ఓఆర్ఎస్ను తాగించి ప్రథమ చికిత్స చేయడం జరిగిందని తెలిపారు. శుక్రవారం ఉదయం 7:30 తనకు టిఫిన్ దోశ కావాలని కోరగా ఉపాధ్యాయుడు బయటి నుండి తీసుకువచ్చి ఇవ్వగా అది తిన్నాడని పేర్కొన్నారు. అనంతరం అక్కడే ఉన్న టీచర్ను ఆసుపత్రికి తీసుకువెళ్ళమని కోరగా తన తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారని పేర్కొన్నారు. స్పందించిన తల్లిదండ్రులు ఉదయం 9:30 వస్తామని తెలపడంతో వారితో పాటు వెళ్తానని జస్విత్ సమాధానం ఇచ్చాడని తెలిపాడు. ఉదయం 9:50 తల్లిదండ్రులు రావడంతో పై ఫ్లోర్ నుండి కిందికి దిగుతున్న క్రమంలో ఆయాసంతో ఒకటో ఫ్లోర్లోనే కూర్చుండిపోయాడని అన్నారు. వెంటనే అతడి తల్లిదండ్రులతో పాటు తమ విద్యాసంస్థ సిబ్బంది మృతుడిని స్థానికంగా ఉన్నటువంటి ప్రతిభ ఆసుపత్రికి తీసుకెళ్లి జాయిన్ చేసినట్లు తెలిపారు. ఆ తర్వాత మృతుడు కన్నుమూశాడని, ఇందులో విద్యాసంస్థల నిర్లక్ష్యం ఏ విధంగా లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటనపై పోలీసులు, విద్యాశాఖ అధికారులు పాఠశాలలోని సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారని ఆయన తెలిపారు.
మన పట్టణ జిల్లా విలేకరులందరికీ నా నమస్కారం. ఈరోజు మన శివ జశ్వంత్ రెడ్డి మృతి సందర్భంగా అనేక రకాలైనటువంటి అపోహలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తొలగించడానికి మన విలేకరులందరికి కూడా పిలవగానే వచ్చినందుకు కాకతీయ విద్యా సంస్థల తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముందుగా మన జిల్లా విద్యార్థి, తర్వాత కాకతీయ విద్యార్థి అయినటువంటి శివ జస్మిత్ రెడ్డికి ఆత్మశాంతి కలగాలని, వారి తల్లిదండ్రులకు మనోధైర్యం ఆ దేవుడు ప్రసాదించాలని చెప్పేసి కాకతీయ విద్యా సంస్థల తరపున ప్రార్థిస్తూ ఈ సమావేశం స్టార్ట్ చేయటం జరుగుతుంది. మనం ఈ బాబు శివ జస్మిత్ రెడ్డి ప్రతిరోజు వాలీబాల్ ప్లేయర్, వాలీబాల్ ఆడతాడు, చక్కని పర్సనాలిటీ, బాగా చదువుకుంటాడు, క్రమశిక్షణ గలటువంటి విద్యార్థి. ఈ విధంగా జరగటం మా విద్యాసంస్థకి మరియు తల్లిదండ్రులకి తీరని లోటు. మనం ఈ వివరణ విలేకరులకి, విలేకరులు అనేవాళ్ళు మన నిజామాబాద్ జిల్లా కానీ రాష్ట్రం కానీ మన తల్లిదండ్రులకు కానీ మాకు కానీ మీరు వారధులు. మీకు విషయాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి భావించి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. మనం ఇవాళ మనకి 29వ తారీఖు, ఇవాళ 31వ తారీఖు, ఇవాళ 1వ తారీఖు. నేను ఆ రోజున అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండటం, ఆ నెక్స్ట్ డే నేను రావటం, అంటే నిన్న రావటం, రాగానే మన వీళ్ళ స్టాఫ్ను కానీ విద్యార్థులను కానీ కొంతమంది ఇన్ఛార్జెస్ను కానీ తగిన విధంగా సమాచారం సేకరించి ఇవాళ విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. మన సమాచారం మేరకు, సీసీ ఫుటేజ్ మేరకు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కేసుని విచారిస్తున్నారు. వాళ్ళు కూడా సీసీ ఫుటేజీలు అన్నీ తీసుకోవటం జరిగింది. 28వ తారీఖు ఉదయం అందరు లేచినట్టే బాబు కూడా, శివ జస్వంత్ రెడ్డి కూడా లెగవటం జరిగింది, టిఫిన్ చేయటం జరిగింది, క్లాసులకు వెళ్ళటం జరిగింది. 28వ తారీఖు లంచ్లో అటెండ్ అవ్వటం జరిగింది, ఈవినింగ్ క్లాసెస్ అటెండ్ అవ్వటం జరిగింది. 28వ తారీఖు స్పోర్ట్స్ ఉంటాయి. ప్రతి స్టూడెంట్ కూడా ఏదో ఒక స్పోర్ట్ ఆడాలి. ఎందుకంటే విద్యతో పాటు ఫిజికల్గా కూడా ఫిట్నెస్ అవసరం కాబట్టి కాకతీయ ఒలింపియాడ్ స్కూల్స్లో ప్రతి విద్యార్థి ఏదో ఒక గేమ్ ఆడాలి. తద్వారా ఆ అకాడమిక్ షెడ్యూలు, ఆ వ్యవహారాలను బట్టి మన శివ జస్వంత్ రెడ్డి వాలీబాల్ ఎన్నుకున్నాడు. వాలీబాల్లో మంచి ప్లేయర్. 28వ తారీఖు నాడు 10:30కి, 28వ తారీఖు నాడు 10:30కి అందరూ, అంటే స్కూల్లో ప్రతి స్టూడెంటు 1 hour 15 minutes గేమ్స్కి వెళ్ళాలి. ఏదో ఒక గేమ్, 10 రకాల గేమ్స్ ఉంటాయి. ఆ 10 రకాల్లో ఈ శివ జస్మిత్ రెడ్డి వాలీబాల్ ఎంచుకున్నాడు. వాలీబాల్కి ప్రతిరోజు వెళ్ళినట్టే ఆ రోజు కూడా వెళ్ళాడు. డ్రెస్ మార్చుకున్నాడు, స్పోర్ట్స్ డ్రెస్ వేసుకున్నాడు.
మళ్ళా రన్నింగ్ రేస్ చేస్తూ వాలీబాల్ కోర్టు వరకు పరిగెత్తాడు. మళ్ళా వాలీబాల్ కోర్టు నుంచి క్యూలో మళ్ళా రన్నింగ్ రేస్ చేసుకుంటూ వచ్చాడు. 28వ తారీఖు నాడు దినచర్య అట్లా ప్రారంభమైంది. లంచ్ చేశాడు. ఈవినింగ్ స్టడీ అవర్స్లో 28వ తారీఖు రాత్రి స్టడీ అవర్స్లో 8 గంటలకి మన చీఫ్ వార్డెన్ వంశీ గారు, ఏందమ్మా దుప్పటి ఎందుకు తెచ్చుకున్నావు, బ్లాంకెట్ ఎందుకు తెచ్చుకున్నావు అంటే, కొంచెం నాకు చలిగా ఉంది సార్ అని చెప్పేసి చెప్పటం జరిగింది. మా దృష్టికి అప్పుడే తీసుకురావటం జరిగింది. అది కూడా చీఫ్ వార్డెన్ అడిగాడు, నువ్వు ఎందుకు తెచ్చుకున్నావు బ్లాంకెట్ అంటే, 28 సాయంత్రం 8 గంటలకి నాకు చలిగా ఉంది సార్ అందుకని తెచ్చుకున్నాను సార్ స్టడీ అవర్స్కి అని చెప్పటం జరిగింది. చెప్పిన తర్వాత సరే చీఫ్ వార్డెన్ గారు మెయిన్ ఆ తుఫాను ప్రభావం వల్ల కానీ ఏదైనా కారణం వల్ల కానీ 28 నైట్ చలి ఎక్కువ ఉన్నది, మనకు కూడా చలి ఉన్నది. సరే ఆ చలిలో నువ్వెందుకమ్మా ఇంత అవసరం లేదని ఇద్దరు పిల్లల్ని తోడిచ్చి రూమ్కు పంపించి పనుకోండమ్మా అని చెప్పేసి, నిద్రపోండి అమ్మా, రెస్ట్ తీసుకోమ్మా అని ఇద్దరు పిల్లల్ని కూడా తోడివ్వటం జరిగింది. ఆ 28వ తారీఖు సాయంత్రం తోడిచ్చి రూమ్కు పంపించాడు. 28 సాయంత్రం పనుకున్నారు, రెస్ట్ తీసుకున్నాడు బాబు. 20 night 11 o'clock to 12 o'clock మధ్యలో వాంతి అయింది అని చెప్పేసి చీఫ్ వార్డెన్ వంశీకి రూమ్కి డోర్ టచ్ చేశారు. ఆ అతనితో పాటు ఆ రూమ్మేట్స్ నలుగురు పిల్లలు ఐదుగురు కలిసి రూమ్కి టచ్ చేశారు. టచ్ చేస్తే వంశీ సార్ లేచి ఆ స్కావెంజర్ని పిలిచి నైట్ ఉండే వర్కర్ని ఆ వామిటింగ్స్ అనేది కొంచెం శుభ్రం చేయించి ఒక ORS liquid దాపిచ్చి ఒక ట్యాబ్లెట్ ఇచ్చి, పడుకోండమ్మా, ఏమైనా సమస్య ఉంటే నాకు లేపమ్మా, హాస్పిటల్ వెళ్దామని చెప్పి చెప్పటం జరిగింది. ఆ పిల్లవాడు ఒక గంట తర్వాత నిద్రపోయాడు. Vamsi sir night 1 o'clock కూడా రౌండ్స్ చేశాడు, ఏంటి ఏమన్నా ఇబ్బంది ఉంటుందా బాబుకి అని. ఏం లేదు, నిద్రపోయాడు. పొద్దున్నే 5:30కి రాహుల్ అనే వార్డెను అందరి పిల్లల్ని లేపుతాం, వాళ్ళతో పాటు ఈ రూముకు కూడా వెళ్ళటం జరిగింది. 29 తారీఖు ఉదయం రూమ్కి వెళ్తే వీళ్ళు లెగవలేదంటే రాహుల్ అంటే సరే మళ్ళా లేపుతారులేని. ఎవ్రీడే ఏం చేస్తారంటే ఎవరెవరైతే లెగవలేదో చీఫ్ వార్డెన్ వంశీ గారు వెళ్తారు సెకండ్ రౌండ్. ఈయన 6 గంటలకు పోయి లేపారు. 6 గంటలు లేపితే రూమ్ వాళ్ళు అందరు లేచారు, ఈ బాబు కూడా లేచాడు, ఫ్రెష్ అప్ అయ్యాడు. 6:30 నుంచి 7:30 వరకు ఫ్రెష్ అప్ అయ్యాడు. 7:30కి మా దగ్గర ఈశ్వర్ సార్ అని ఆ ఈశ్వర్ సారు ఇక్కడే ఉంటాడు హాస్టల్లో. ఆ ఈశ్వర్ సారు బాబుని పిలిచి మిల్క్ ఇవ్వటం జరిగింది. రూమ్లో ఆ స్టవ్లో వేడి చేసి, అదే రూమ్లో వేడి చేసి, గోమా పాలు తాగు, నీరసంగా ఉన్నావు కదా అని చెప్పేసి ఈశ్వర్ సార్ అని మిల్క్ ఇవ్వటం జరిగింది. మిల్క్ ఇచ్చి తల్లిదండ్రులకు ఫోన్ చేయటం జరిగింది. బాబు కూడా తల్లిదండ్రులకు మాట్లాడాడు. 29వ తారీఖు ఉదయం 7:40కి మాట్లాడితే తల్లిదండ్రులు అన్నారు, మేము వస్తున్నామమ్మా, మేము వచ్చి హాస్పిటల్లో చూపెడతామని చెప్పేసి తల్లిదండ్రులు అన్నారట బాబుతోటి. ఈశ్వర్ సారు బాబుని అడిగాడు, మరి వెళ్దామమ్మా హాస్పిటల్కి వెళ్దాంపా, పాలు తాగావు కదా, ఇక వెళ్దాంపా హాస్పిటల్ వెళ్ళి చూపెట్టుకుందామంటే, వద్దు అంకుల్, మా డాడీ మమ్మీ వస్తున్నారు, వాళ్ళతో పాటు హాస్పిటల్కి వెళ్తానని చెప్పేసి బాబు చెప్పటం జరిగింది ఈశ్వర్కి. సరే 7:30 అయింది, ఇంకో పిల్లల పేరెంట్స్ వచ్చే తలకి ఒక గంటన్నర పట్టిద్ది. ఈలోపు ఆ రోజు టిఫిన్ బోండా, కొంతమంది పిల్లలు బోండా తినరు. ఆ బాబు ఏమన్నాడంటే, నేను బోండా తిన్నా అంకుల్, నాకు దోశ కావాలా, దోశ తెప్పించండి అన్నాడు. ఆయన బయట నుంచి హోటల్లో నుంచి దోశ తెప్పించి 8 గంటలకి దోశ తినిపించాడు, 8 to 8:30 టైంలో. ఆ దోశ తినిపించిన తర్వాత పనుకున్నాడు బాబు, రెస్ట్ తీసుకున్నాడు. సరే పేరెంట్స్ సుమారు 4, 9:40కో ఏమో వచ్చారు ప్రిన్సెస్కి. వచ్చినప్పుడు బాబుని కృష్ణ అనే సార్ తోటి, ఆ బాబుని ఇంకొక ముగ్గురు నలుగురు పిల్లలతోటి ఆ బాబుని తల్లిదండ్రులకి వచ్చారని చెప్పేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత బాగానే నడిచాడు, అంతా బాగానే ఉంది, కానీ వస్తుంది, నేను నడవలేను అని అక్కడ కొంచెం నీరసంగా కూర్చున్నాడు. కూర్చుంటే ఆ పేరెంట్స్ వచ్చి ఆ తల్లిదండ్రులు ఆ బాబుకి అటాచ్ అయ్యారు. మా సార్లు ఉన్నారు అంతా. అందరూ 9:50కి ప్రతిభ హాస్పిటల్కి ఆ తల్లిదండ్రులు మా సార్లు కలిసి ప్రతిభ హాస్పిటల్కి తీసుకెళ్ళటం జరిగింది. ప్రతిభ హాస్పిటల్లో అతను సడన్గా అకాల మరణం చెందినాడు. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ సీసీటీవీలు, టోటల్ పిల్లలందరినీ ఎంక్వైరీ చేశారు, స్టాఫ్ని ఎంక్వైరీ చేశారు. సిఐ గారు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. తర్వాత కార్యక్రమం అంతా మీలో చాలామందికి తెలుసు. కాతే మా బాధ ఏంటంటే ఆ తల్లిదండ్రులకు తీరని లోటు చనిపోవటం. బాబు ఎంతో చదువుకోవాలనే ఆశతోటి తల్లిదండ్రులు జాయిన్ చేపిస్తారు విద్యా సంస్థల్లో. కాకపోతే ఏంటంటే వారం నుంచి హెల్త్ బాగుంటలేదని, 3 రోజుల నుంచి హెల్త్ బాగుండకపోయినా పట్టించుకోవట్లేదని, మేనేజ్మెంట్ నిరంకుశంగా ఉందని, నిర్లక్ష్యంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మేము ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ని మా దగ్గర సీసీటీవీ ప్రతిదీ కూడా సీసీ ఫుటేజ్ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి వాక్యానికి సీసీ ఫుటేజ్. నవేడేస్ ఈ మోడర్న్ వరల్డ్లో సీసీ ఫుటేజ్ అనేది మన దైనందిక వ్యవహారాల్లో భాగమైనందున సీసీ ఫుటేజ్ ప్రకారమే నేను ప్రతిదీ మీకు టైమింగ్స్ మెన్షన్ చేస్తూ చెప్పటం జరిగింది. దీనికి సీసీ ఫుటేజీ మీ అందరికీ కూడా మా వాళ్ళు ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు సెల్లో సీసీ ఫుటేజీలు వేసాం. ఆ సీసీ ఫుటేజీ నెంబర్లు కూడా ఈ వాక్యాలతో పాటు టైమింగ్స్ తోటి పాటు మీకు తెలియజేయటం జరిగింది. ఎందుకంటే విలేకరులు అనేవాళ్ళు వారధులు, పేరెంట్స్కి కానీ పబ్లిక్ కానీ. ఇప్పుడు ఒకవేళ తప్పు జరిగినట్లయితే దానికి నేను కూడా అతీతుని కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, తగు చర్యలు తీసుకుంటారు. ఆ చర్యలకు ప్రతి ఒక్కదానికి మా స్టాఫ్ కానీ మేము కానీ సమాజంలో ఒక సిటిజన్గా బాధ్యుడై ఉంటాం. దానికి తప్పనిసరిగా ఉండాలా. పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, ఆడ మన శవ పరీక్ష చేస్తున్నారు. ఇవన్నీ చర్యలు జరుగుతున్నందువల్ల నేను ఈ విషయాలు తెలిసిన విషయాలన్నింటినీ మీకు సీసీ ఫుటేజ్ ఎవిడెన్స్ తోటి మీ అందరికీ తెలియజేస్తే మీరు తల్లిదండ్రులకు తెలియజేస్తారనే విషయంతో ఈ విలేకరుల సమావేశానికి వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా అభిప్రాయాలు కనుక ఉన్నట్లయితే మీరు ఏదైనా క్వశ్చన్స్ వేస్తే ఇవ్వచ్చు.
సార్, 4 రోజుల నుంచి విద్యార్థి అనారోగ్యంతో ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులకు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు?
4 రోజుల నుంచి ఉన్నారు అనేది వాస్తవం అయితే మరి వాలీబాల్ ఎట్లా ఆడతాడో? ఆ రోజు వాలీబాల్ పరిగెత్తుకుంటా పోయి స్కూల్ డ్రెస్ మార్చుకొని, స్కూల్ డ్రెస్ నుంచి స్పోర్ట్స్ డ్రెస్ వేసుకొని స్పోర్ట్స్ గ్రౌండ్ దాకా పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరితో పాటు అందరి పిల్లలు క్యూలో పరిగెత్తుకుంటూ వెళ్ళి మళ్ళా ఆడి గంట 15 నిమిషాలు వాలీబాల్ ఆడి మళ్ళా పరిగెత్తుకుంటూ మన ప్రిమిసెస్కి వచ్చి మళ్ళా క్లాసులో కూర్చొని మళ్ళా లంచ్ చేసి ఈవినింగ్ క్లాసులు అటెండ్ అయ్యి నైట్ స్టడీ అవర్స్కి వచ్చి నైట్ స్టడీ అవర్స్లో చీఫ్ వార్డెన్ వంశీ గారు ఏంది బాబు దుప్పటి ఎందుకు తెచ్చుకున్నావు, బ్లాంకెట్ ఎందుకు తెచ్చుకున్నావు అంటే కొంచెం చలిగా ఉంది అంకుల్ అందుకు తెచ్చుకున్నానని చెప్పేసి వంశీ సార్ అడిగితేనే బాబు నాకు బాగోలేదని చెప్పాడు. ఇది ప్రతిదీ కూడా మీకు సీసీ ఫుటేజ్ ఇప్పుడు మేము అందిస్తాం. ఒక 5 మినిట్స్లో సీసీ ఫుటేజీలు వస్తాయి. ఇప్పుడు ఈ రాసిన ప్రతి టైమింగ్స్కి కానీ సీసీ ఫుటేజీలు ఉన్నాయి. దాంట్లో డేట్ ఉంటుంది, టైం ఉంటుంది, సెకండ్లు కూడా ఉంటాయి. అది మీరు తెలియజేసుకోవచ్చు. అట్లా 4 రోజుల నుంచి చూస్తున్నాడు అనేది ఇప్పుడు మేము మాకు 24 అవర్స్ ఎడ్యుకేషన్ ప్రొఫెషన్, మాకు ఏదో రోజుకో గంట వచ్చి చేసేది కాదు. 24 గంటలు మాకు మా మేనేజ్మెంట్ మెంబర్స్ 5గురు ఉన్నాం, మా ప్రిన్సిపల్స్ 10 మంది ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా కాన్సన్ట్రేషన్గా అబ్జర్వ్ చేస్తుంటాం. మేము దేవుళ్ళనే చెప్పం, మేము కూడా మానవతా ప్రయత్నం చేస్తూ పిల్లలకి న్యాయం జరిగేటట్టు చూస్తాము. కానీ 4 రోజుల నుంచి కాదు, ఒక్కరోజు కూడా ముందు సుస్థి లేడు. నైట్ 11 నుంచి 12 గంటలకి వాంతి అయింది వాస్తవం. మన ఇంట్లో అయినా సరే వాంతి అయితే దానికి ఫస్ట్ ఎయిడ్ చర్య చేస్తాము, ట్యాబ్లెట్ ఇస్తాము, ఒక లిక్విడ్ ఏదన్నా ORS లాంటిది తాపిస్తాం. అది కూడా మేము చేసాం. పిల్లోడు చక్కగా నిద్రపోయాడు, పొద్దున్నే లేచాడు. ఇప్పుడు ఎప్పుడైనా వాంతులు కంటిన్యూస్ అవుతున్నా, పిల్లోడు మరీ ఘోరంగా ఉన్నా అప్పుడు ఎమర్జెన్సీగా ఇమ్మీడియట్గా హాస్పిటల్ చేరుస్తాం. ఒకసారి వాంతి అవ్వంగానే ఇమ్మీడియట్గా హాస్పిటల్లో ఎమర్జెన్సీ దాంట్లో చేరుస్తారని నా మనసుకైతే మరి అది అనిపించలా. ఒక 2 సార్లు అయ్యి 3 సార్లు అయ్యి ట్యాబ్లెట్ వేసిన కంట్రోల్ చక్కగా నైట్ అంతా నిద్రపోయి పొద్దున్నే 6:30కి మేము లేపితే లేచాడు బాబు. అందువల్ల మేము ప్రథమ చికిత్స అనేది ఒక ట్యాబ్లెట్ వేసి ఒక లిక్విడ్ వేసి అట్లా తదుపరి చర్యలన్నీ తీసుకోవటం జరిగింది. పొద్దున్నే హాస్పిటల్ తీసుకెళ్దామంటే మా అమ్మ ఎవరైనా పిల్లలు తల్లిదండ్రులు పక్కన ఉంటే మంచిది అనుకుంటారు. మా అమ్మ నాన్న వచ్చిన తర్వాత మేము హాస్పిటల్కి వెళ్తాను అని అంటాం మూలాన బయట నుంచి ఇక్కడ బోండా తిన్నంటే బయట నుంచి దోశ తీసుకురావటం జరిగింది. మా సార్ ఇంట్లోనే గ్యాస్ స్టవ్ మీద అదే పక్క రూమ్లో గ్యాస్ స్టవ్ మీద పాలు కాసి ఆయన ఇవ్వటం జరిగింది ఈశ్వర్ మాస్టారు. ఇట్లా తదుపరి చర్యలన్నీ తీసుకోవటం జరిగింది. అట్లా
అర్హత లేని వాళ్ళని వైద్య సిబ్బంది కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు
అర్హతలే అంటే 24 అవర్స్ ఉండేవాళ్ళు కాంపౌండర్సే ఉంటారు. మాకు డాక్టర్స్ ప్రతిభ హాస్పిటల్, ప్రగతి హాస్పిటల్, మా సొంత డాక్టర్లు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు చర్య తీసుకుంటాం. ఇప్పుడు మిడ్ నైట్ కానీ 0 అవర్లో కానీ 24 అవర్స్ డాక్టర్స్ ఉంటారని నేను అనుకోను. మీరన్నట్టు 100 మీటర్ల దూరంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. రోజు ఏ కొంచెం అనుమానం ఉండా కూడా ఈ ప్రతిభలో కానీ ప్రగతి హాస్పిటల్స్లో కానీ మేము ఇమ్మీడియట్గా జాయిన్ చేస్తాం. అది ఇనీషియల్ మాత్రం ఆర్ఎంపీ వాళ్ళు జస్ట్ అప్పుడు టెంపరీ 1 hour 2 hours purpose చేస్తాం. అట్లా
28, 29 డీటెయిల్స్ ఇచ్చారు మీరు రజనీకాంత్ గారు. 28, 29 ఇచ్చారు.
ఏదమ్మా ఏది
బిఫోర్ నుంచే సిక్ అయి ఉందని చెప్పి వాళ్ళు డైరెక్ట్
ఎవరు
4-5 డేస్ బిఫోర్ నుంచే వాళ్ళు సిక్ అయ్యాడు బాబు, ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పి.
అదే అదే శేఖర్ నేను చెప్పేది 4-5 డేస్ ముందు నుంచే సిక్కున్నాడంటే 28వ తారీఖు 11 గంటలకి వాలీబాల్ ఆడటానికి ఎందుకు వెళ్తాడు? వాలీబాల్ ఆడి రన్నింగ్ చేసుకుంటా పోయి రన్నింగ్ చేసుకుంటా వచ్చి వీడియో క్లిప్పింగ్స్ కూడా మీకు సమర్పించబోతున్నాం. 28వ తారీఖు జరిగింది. అట్లా 4 రోజుల నుంచి సిక్కుంటే, 4 రోజుల నుంచి సిక్కుంటే మేము అట్టి పెట్టుకున్నాము అనేది అది కల్పితం. అది మేము అంత వివరణ ఇచ్చాం. సీసీ ఫుటేజ్ కూడా మీకు ఇవ్వబోతున్నాం ఇప్పుడు.
స్టూడెంట్ ఇక్కడనే చనిపోయిందా హాస్పిటల్ పోయినాక
అంటే ఇక్కడ కొంచెం నేను నడవలేను అని చెప్పేసి కూర్చున్నాడు. కూర్చున్న పిల్ల బాబుని మా తల్లిదండ్రులు మా సార్లు కలిసి కారులో తీసుకొని వెళ్ళారు. వాళ్ళ కారులోనే హాస్పిటల్లో ఇదైంది. అట్లా
సార్, నిన్న ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు వచ్చారు, కలిసారా సార్?
ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఎంఈఓ గారు వచ్చారు.
ఆర్జేడీ వచ్చారు, కలిసారా సార్?
అవును, ఏది ఆర్జేడీ గారు రాలా, ఎంఈఓ గారు వచ్చారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చారు. ఆ బిల్డింగ్లో ఉన్న సీసీ కెమెరాలన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. టోటల్ కెమెరాస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
గత
అట్లా
DO Durgaprasad RJD.
ఏంటమ్మా
అసలు రీజన్ ఏంది, ఎందుకు చనిపోయారు సార్? కారణం ఏమైనా చెప్పారు సార్?
అది జనరల్గా అంటే వేరే సందర్భం కూడా మనం అనకూడదు. నాకు డాక్టర్స్ చెప్పింది ఏంటంటే, నేను అడిగా, ఈ కోవిడ్ వ్యాక్సినేషన్ కానీ కోవిడ్ వచ్చిన తర్వాత అక్కడక్కడ మంచి హెల్తీ ఉండేవాళ్ళు కూడా కార్డియాక్ అరెస్ట్ అవుతున్నాయండి. కాకపోతే మనం ముందు చెప్పటం అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మేము చూసిన దాంట్లో ఒక ప్రైవేటు వైద్యుడుగా కార్డియాక్ అరెస్ట్ అయిందండి. ఇది నిన్న మన కోటగిరి, మన ప్రాంతంలో కోటగిరిలో లెక్చరర్ కూడా చదువు చెబుతూ మంచి విజయ్ కుమార్, మన సిఎస్ఐ విజయ్ కుమార్ తమ్ముడు చదువు చెబుతూ చదువు చెబుతూనే కుప్పకూలిపోయాడు. అతనికి అనారోగ్యం ఏం లేదు, కుప్పకూలిపోయాడు. ఈ మధ్య స్పోర్ట్స్ పర్సన్ క్రికెటర్ కూడా ఆడుతూ ఆడుతూనే కుప్పకూలిపోయాడు. అది డాక్టర్స్ని అడిగితే అది కార్డియాక్ అరెస్ట్ అండి, అది కోవిడ్ వచ్చిన తర్వాత కొంచెం అక్కడక్కడ జరుగుతున్నాయండి అవి అని చెప్పేసి మాకు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది.